నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మెయిన్గా DSC గురించి, అదేవిధంగా మరికొన్ని TSPSC మరికొన్ని ఉద్యోగాలకు ఫలితాలు ఇవ్వడానికి రెడీగా ఉందన్నట్టు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సుప్రీంలో గ్రూప్ వన్ కేసు వాపసుకు T S P S C petition, case withdraw petition వేసిన కమిషన్. కాబట్టి విత్డ్రా చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనికి మరొకసారి నోటిఫికేషన్ వేయడానికి అవకాశం అయితే ఉంటుంది, మనందరికీ తెలుసు. అయితే గ్రూప్ వన్కు సంబంధించినటువంటి అరవై పోస్టులు అదనంగా కలిపి నోటిఫికేషన్ వే వేయడానికి రెడీగా ఉంది TSPSC. అయితే చకచక ఉద్యోగ పరీక్ష ఫలితాలు అనేటువంటి దాంట్లో మనకు TSPSC ఎనిమిది వేల నూట ఎనభై గ్రూపుల నాలుగు పోస్టులకు సంబంధించిన పరీక్ష ఫలితాలు వెల్లడించింది. త్వరలోనే జిల్లాల వారీగా మెరిట్ జాబితాలు రూపొందించి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనుంది. అలాగే ఇతర పోస్టుల భర్తీ విషయంలోనూ చర్యలు తీసుకోవాలని TSPSC భావిస్తున్నది. వీటిలో ముఖ్యంగా లైబ్రేరియన్లు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, జూనియర్ లెక్చరర్లు, పదమూడు వందల తొంభై రెండు ఉన్నటువంటి జూనియర్ లెక్చరర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, ఉద్యాన అధికారులు, టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీస్ పోస్టులతో పాటు అకౌంట్స్ ఆఫీసర్, అదేవిధంగా పాలిటెక్నిక్ లెక్చరర్కు సంబంధించినటువంటి అధికారులు, వ్యవసాయ అధికారులు, ఏఏవిఐ పోస్టులు ఉన్నాయి.
భూగర్భ
అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీస్ పరీక్షలకు సంబంధించిన తుదికి విడుదల చేశారు. వారంలోగా ఈ పోస్టుల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇంకా DSC గురించి అయితే మెగా DSC నిర్వహించేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ మేరకు గతంలో జారీ చేసిన నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. త్వరలోనే అయిపోయింది పదము, వచ్చే వారం వచ్చే వారంలోనే అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. చూద్దాం, చేద్దాం, వెయిట్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో నిరుద్యోగులు ఉన్నారు. బట్ తప్పకుండా రావాల్సిందే అనేటువంటిది అందరి యొక్క డిమాండ్. అదే రకంగా మెయిన్గా గురుకులాలకు సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, గురుకులాలకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సజావుగా జరిగింది. అదే రకంగా గురుకులాలకు సంబంధించినటువంటి మిగతా రిజల్ట్ ఎప్పుడు వస్తుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. అది ఏ క్షణమైనా రావచ్చు అని చెప్తూ ఉన్నారు. బట్ ఇంకా రావడం లేదని వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఇంకా కావాల్సితే మనకు గురుకులాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్, అదేవిధంగా వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ చేయాలని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మెయిన్గా ఇంకా దూర విద్యా కేంద్రంలో ఎవరైనా డిగ్రీ మరియు పీజీ చేయాలనుకుంటే అంబేద్కర్ యూనివర్సిటీలో నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది కాబట్టి తప్పకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీ మిత్రులారా, ఉదయం పూట ఎలాంటి న్యూస్ ఉన్నా కానీ తప్పకుండా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి క్లియర్ కట్గా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ రావడం అనేటువంటిది జరుగుతుంది, DSC notification రావడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా ఫలితాలు ఏవి వస్తాయి అనేటువంటిది క్లియర్ కట్గా ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఒక్కసారి మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.